హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
బాలీవుడ్ నటుడు వివేక్ ఒబెరాయ్ స్టార్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాపై ప్రశంసలు కురిపించారు. సందీప్కు సినిమా అంటే పిచ్చి అని, అతనికి ఉన్న జ్ఞానం ఆశ్చర్యపరిచిందని తెలిపారు. ప్రభాస్తో తెరకెక్కుతున్న స్పిరిట్ సినిమాపై కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు సందీప్ రెడ్డి వంగా. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఎక్కడ చూసిన ఈ దర్శకుడి గురించే చర్చ. తీసినవి మూడు సినిమాలే, అందులో ఒకటి రీమేక్. కానీ అతను క్రియేట్ చేసిన ఇంపాక్ట్ నెక్స్ట్ లెవెల్. సినిమా అంటే ఇలానే తీయాలి, ఇంత డ్యూరేషనే ఉండాలి అనే బ్యారికేడ్స్ తొలగించేశారు సందీప్. ఆయన కథలు, వాటిని ప్రెజెంట్ చేసే విధానం అంతా కొత్తగా ఉంటుంది. అందుకే ఆయన అంటే చాలామంది ఇష్టపడుతున్నారు. అంతెందుకు, సంచలన దర్శకుడు Ram Gopal Varma సైతం సందీప్ రెడ్డి వర్క్కి ఫ్యాన్ అయిపోయాడు అంటూ మనోడి క్రేజ్ ఏ రేంజ్లో ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఈ హీరో ఎవరో గుర్తుపట్టారా? ఏంటి ఇలా అయిపోయాడు? కేవలం ఒక సినిమా కోసమేనా? తాజాగా సందీప్ రెడ్డి వంగా ఫ్యాన్స్ లిస్టులో మరో బాలీవుడ్ స్టార్ చేరిపోయాడు. ఆ స్టార్ మరెవరో కాదు, వివేక్ ఒబెరాయ్. రీసెంట్ ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో సందీప్ రెడ్డి వంగాపై ప్రశంసలు కురిపించాడు ఈ నటుడు. ఈ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, సందీప్ రెడ్డి వంగా మ్యాడ్ గాయ్. అతనికి సినిమా అంటే పిచ్చి. అసలు అంత నాలెడ్జ్, అంత క్లారిటీ ఎలా వచ్చిందో నాకు అర్థం కాలేదు. నాకు ఒక అలవాటు ఉంది. ఎవరి సినిమా అయినా, ఎవరి వర్క్ అయినా నచ్చితే వెంటనే వాళ్లకి కాల్ చేసి మాట్లాడుతాను. అలా ఒకసారి హైదరాబాద్కి వెళ్ళినప్పుడు సందీప్ రెడ్డికి కాల్ చేసి తన వర్క్ గురించి మాట్లాడాను. దానికి తాను సార్ మీరంటే నాకు చాలా ఇష్టం, ఒకసారి కలవచ్చా అని అడిగాడు. ఆ రోజు కాఫీకి కలిసి మాట్లాడుకున్నాం. ఆ చర్చ కొన్ని గంటల పాటు అలానే సాగింది. అప్పుడు అర్థమయ్యింది సందీప్ రెడ్డి వంగా మామూలు వ్యక్తి కాదు అని. అసలు సినిమాపై అతనికి ఉన్నది ఇష్టం కాదు, పిచ్చి అనిపించిందేంటూ చెప్పుకొచ్చాడు. అలాగే ఇప్పుడు చేయబోతున్న స్పిరిట్ కూడా అలాగే ఉంటుందని క్లారిటీ ఇచ్చాడు. దీంతో సందీప్ రెడ్డి వంగా గురించి వివేక్ ఒబెరాయ్ చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక సందీప్ ప్రస్తుతం ప్రభాస్తో స్పిరిట్ సినిమా చేస్తున్న విషయానికి తెలిసిందే. పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో వివేక్ ఒబెరాయ్ కీ రోల్ చేస్తున్నాడు. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ మొదలు కానుంది. సందీప్ రెడ్డి వంగాపై వివేక్ ఒబెరాయ్ చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రభాస్తో చేయబోయే స్పిరిట్ సినిమాలో వివేక్ కీలక పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు మరింత ఆసక్తిని రేపుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.